అది
నెక్స్ట్ నీదేలే.
హల్లెలూయా. Happy birthday to mother. Amen. Thank you. ఆరో కుమారుడు.
అందరికీ వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. లాస్ట్ ఇయర్ మా అమ్మగారు పుట్టినరోజు రోజు నేను లేటుగా వచ్చానండి. లేటుగా వచ్చిన తర్వాత అమ్మగారు నాకు, నేను చిన్న గిఫ్ట్ తీసుకొస్తే అమ్మగారు నాకు పెద్ద గిఫ్ట్ ఇచ్చారు. నువ్వు నాకు ఆరోడు కుమారుడు అయ్యా, దేవుడు చెప్పాడు నాకు అని చెప్పేసి అని చెప్పారండి. చెప్పిన తర్వాత నేను చాలా ఆనందపడిపోయి కళ్ళంటి నీళ్ళు వచ్చేసింది. నేను ఆరో కుమారుడిని ఏంటి, ఇక్కడ ఎవరో తెలియదు, ఎలాగో తెలియదు, అలాంటిది నేను ఇలాగా ఇక్కడికి వచ్చిన తర్వాత నన్ను దేవుడు ఎవరికో కాకుండా అయ్యగారు అమ్మగారికి కుమారుని చేశాడండి. నేను చాలా ఆనందపడ్డాను. దాని గురించి మూడు రోజులు ప్రార్థన చేసిన తర్వాత మూడో రోజు నాకు దర్శనం కనపడిందండి. దర్శనం కనపడితే ఇక్కడ అమ్మగారు ఇక్కడ కూర్చున్నారంట. అమ్మ అని కేకేస్తే డోర్ కొడితే తీసారంట. నేను మిల్కీ లాగా ఉన్నానంట అండి, చిన్న పిల్లోడిలాగా. ఆ, నేను దగ్గరికి వస్తే అమ్మగారు వస్తే ఇలా ఏదో చెప్తున్నారు, నేను నీకున్నానయ్యా అనేసి అని తోడుగా ఉన్నాను నేను అని చెప్పేసి అని అమ్మగారు చెప్తుంటే నేను చిన్న పిల్లోడిని అంటాను. అలాగే అమ్మ అనేసి అంటే అప్పుడు దీని గురించి నేను అలా ప్రార్థన చేసుకుంటే నువ్వు దేవుడు నేను అందుకే చూపించాను, నీ తల్లి మాట నువ్వు విను, నువ్వు ఎక్కడికో వెళ్తావు అని చెప్పేసి అని నాకు చిన్న దర్శనం చూపించాడండి దేవుడు. అప్పటి నుంచి తల్లిగారు కూడా నన్ను అలాగే చూస్తున్నారండి కుమారుడిలాగాను. ఈ రోజున ఇలా ఎంత మంచి బట్టలు వేసుకున్నానంటే కూడా అమ్మగారు అయ్యగారు ప్రార్థనేనండి. నాకు చాలా తోడుకుంటున్నారండి తల్లిదండ్రులు. వాళ్ళ గృహంలోనే నాకు స్థానం దక్కిందండి. మందిరంలో దేవుడు నన్ను చెంతగా చేర్చుకుని ఒక బిడ్డలాగా నన్ను చూస్తున్నారండి అందరూ కూడా. ఇది నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇది అమ్మగారి పుట్టినరోజు, నా తల్లిగారి పుట్టినరోజు అండి. మీ అందరికీ వందనాలండి. అమ్మగారి గురించి ప్రార్థించండి.
భోజనం భోజనం అది వెళ్ళండి. ఆ చెప్పు.
దేవుని నామానికి స్తోత్రాలు. ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలండి. నా సాక్ష్యం ఏమిటంటే, సలోమిని మొట్టమొదటిగా సంబంధం చూడడానికి వచ్చినప్పుడు అమ్మ నాన్న ఇద్దరు వచ్చారండి.
ఆ కొద్దిగా భోజనాలు చూడండి, ఎవరు లేరు.
ఆ రోజు సలోమిని చూడంగానే వాళ్ళ దృష్టిలో దేవుడు సలోమిని ఉంచాడు. ఆ దినం నుంచి ఇప్పటి వరకు ఆ రోజు చూసిన నా నవ్వు నా బిడ్డను ఈ రీతిగా ఇప్పటి వరకు కూడా వారి దృష్టిలో ఒక కూతురుగానే చూసుకుంటున్నారండి. తల్లిదండ్రులు నేను ఎంతగా నా బిడ్డను ప్రేమించానో అంతకంటే ఎక్కువగా వారిద్దరూ కూడా నా పాపను చూసుకుంటున్నారండి. అందును బట్టి దేవునికి నేను ఎంతగానో రుణస్థురాలై ఉన్నాను. ఇంకా వారి జీవితాల్లో నా బిడ్డ సేవ విషయంలో వారిని తల్లిదండ్రులుగా, ఆత్మీయ తల్లిదండ్రులుగా వారికి లోబడుతూ పరిచర్యలో వారికి తోడుగా ఉండునట్లుగా మీరు ప్రార్థన చేయండి. ఇదే నా చిన్న సాక్ష్యం.
అమ్మగారికి నాన్నగారికి వందనాలండి. అమ్మగారు పుట్టినరోజు సందర్భంగా తెలియదండి నాకు, ఇప్పుడు వాట్సాప్ చూసి గబగబా వచ్చానండి. ఎన్నో ఎన్నో ప్రార్థన చేశారండి, నన్ను ఎంతో నిలబెట్టారండి, ఎంతో బలపరిచారండి నా బిడ్డల విషయంలో, అప్పుల విషయంలో, ఆర్థిక విషయంలో ఎన్నో రకాలుగానండి. తల్లికి తండ్రి కంటే అన్ని మిక్కులుగా నన్ను ఎంత ఇదిగా నా ముగ్గురు కూతుళ్ళు పెళ్లిళ్ళు చేశానండి.
కృపామయుడు ప్రేమ క్రీస్తు దీవించి ఆశీర్వదించి సర్వసంలో ప్రార్థించండి.
నేను ఈ చర్చికి వచ్చిన తర్వాత నా పొలం నాకు వచ్చిందండి. ఎన్నో అద్భుతాలండి.
చేయించుకున్నంత క్రీస్తు వారి
అమ్మా నాన్న ప్రార్థన వల్లే జరిగిందండి ఇదంతా. ఈ రోజు ఇలా నిలబడ్డామంటే అమ్మా నాన్న ప్రేరేనండి. ఈ చిన్న సాక్ష్యం దీవించుగాక.
ఒకసారి ప్రార్థన. కృపామయుడు ప్రేమ లేవా భోజనాలు దీవించి సహాయం, తినుచున్న బిడ్డ జీవనశక్తిని ఆరిగింది, లేని పేదలకు అనుగ్రహించి సహాయం, అమ్మగారి పుట్టినరోజును దీవించి ఆశీర్వదించు, వంట చేసిన బిడ్డలను దీవించి సహాయం, ఉదయకాలం నుంచి రాత్రి నుంచి కూడా పరిచయం చేసి వంట చేసిన బిడ్డలను దీవించి ఆశీర్వదించి రాబోయే కాలంలో ఈ కూటమిని ఇంకో ఘనంగా జరిగించు. నేను కొద్దిగా చిన్నగా చేద్దాం అనుకున్నాను కానీ అనుకోని రీతిగా అద్భుతంగా జరిగిస్తున్నావు. స్తుతులు స్తోత్రం. రాబోయే కాలంలో ఘనంగా ఇంకనూ జరిగించి సహాయం చేయి. తినుచున్న బిడ్డ జీవనశక్తిని ఆరిగింది. క్రీస్తు వారి పేరు అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.
అయ్యగారికి అమ్మగారు మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, దేవుడు ఎంతగానో ఇప్పటివరకు నన్ను నా కుటుంబాన్ని దేవుడు కాచి కాపాడారండి.
రామకృష్ణ గారు
మరి దానికి కారణం అయ్యగారు అమ్మగారు ప్రార్థన అండి.
అలాగే అలాగా శక్తి బలం దయచి ఆత్మ బలం దీర్ఘాయుష్యత బల సహాయం ఎటువంటి బలహీనత లేకుండా కాదు క్రీస్తు వారి
క్రీస్తు సంవత్సరం షాలేం ప్రేయర్లో ఉండటం ద్వారానండి. మరి ఏ విషయం వచ్చినా కూడా తల్లిగారి ముందు తండ్రి గారి ముందు పెడితే ఆ విషయం మాకు ఎమ్మటే దానికి సమాధానం దొరికిందండి. మరి ఇవాళ రోజు నా భర్త, నా బిడ్డలు, నేను క్షేమంగా, సంతోషంగా, మంచి ఆరోగ్యాలతో, మంచి దీవెన ఆశీర్వాదాలతో ప్రతి ఒక్క విషయంలో కూడా దేవుడు ఇప్పటి వరకు మేము సంతోషంగా ఉండడానికి కారణం అయ్యారండి.
కొంచెం
మరి దానికి కారణం అయ్యగారు అమ్మగారు చేసిన ప్రార్థనేనండి. మరి నిజంగా వాళ్ళ రుణం ఈ జన్మలో కాదండి, ఎన్ని జన్మలు ఎత్తినా కూడా తీర్చుకోలేమండి. మరి నిజంగా తల్లిదండ్రుల కన్నా చాలా ఎక్కువగా ప్రేమించి ప్రతి ఒక్క విషయంలో కూడా తోడుగా ఉండి మమ్మల్ని ఎలా నడిపించాలో, ఏం చేయాలో సమస్తం తెలియజేస్తారండి.
అమ్మా ఓకే బీగా
నిజంగా అయ్యగారికి అమ్మగారికి thanks అండి.
ఆయనకి పెట్టు. ఇదిగో
అమ్మగారికి హ్యాపీ బర్త్డే అండి. మీ అందరికీ నా వందనాలు. నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి.
పెట్టే పెట్టే
దేవుని స్తోత్రం అండి. ఈ అవకాశం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులు మీ అందరికీ నా వందనాలండి. మరి ముందుగా అమ్మగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి.
పెడదాం పెడదాం. ఎప్పుడు ఈ నెల వచ్చే నెల ఈ నెలలో లేవమ్మా.
మరి నా సాక్ష్యం ఏంటంటే, మరి తల్లిగారు నాకు ఏ సమస్య అయినా ఏ మంచి అయినా మరి తల్లిదండ్రులు ఎంతగానో ప్రార్థన చేస్తారండి. మరి తల్లిదండ్రుల ప్రార్థన బట్టి.
ఎంతగానో సమృద్ధిగా దీవెనగా ఉంచుతున్నారండి. మరి నా భర్త గారి పిడుసులైన మరి పనుల అన్ని విషయాల్లో కూడా అండి దేవుడు ఎంతగానో కాపుదలు ఇస్తారండి. మరి తల్లిదండ్రులు ప్రార్థన బట్టేనండి షాలేం ప్రేయర్ హాల్కి రాబట్టి మేమెంతో సమృద్ధిగా దేవునిగా ఉన్నామండి. నా బిడ్డలు దేవుడు ఎంతగానో చదివిస్తున్నారంటే మరి తల్లిదండ్రుల దగ్గర ఆ బిడ్డలు పరిచయం చేయబట్టి తల్లిదండ్రులు ఎంతగానో ప్రార్థన చేస్తారండి. నా ముగ్గురు బిడ్డల గురించి దేవుడు మరి వాళ్ళ ప్రార్థన బట్టి నా బిడ్డలు చదివిస్తున్నారండి. మరి ఆ బిడ్డలు చదివించే స్తోమత అయితే మా దగ్గర లేదండి. ఎంతగానో ప్రార్థన చేస్తారండి తల్లిగారు మా కోసం అయితే. మరి నాకు కూడా నండి మంచి విషయాలు అన్నీ ప్రతి విషయం నేను మా అమ్మకి మా నాన్నకి ఎప్పుడు చెప్పుకోనండి. మరి తండ్రి గారికి తల్లిగారికి చెప్పుకుంటానండి. మరి తల్లిదండ్రుల ప్రార్థన బట్టేనండి మరి నన్ను కుటుంబాన్ని ఎంతగానో దీవించి ఆశీర్వదిస్తున్నాడంటే తల్లిదండ్రుల ప్రార్థన అండి. అన్ని విషయాల్లో నాకు ఎంతగానో తోడుగుండి నాకు ఎంతో ధైర్యాన్ని చెప్తారండి. మంచి విషయాలు ఎన్నో చెప్తారండి. మరి తల్లిదండ్రులకి ఏమి ఇచ్చినా మేము రుణం తీర్చుకోగలమండి. మేము ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేమండి. నిజంగానండి మా కుటుంబానికి దేవుడు ఎంతో గొప్ప తల్లిదండ్రులు ఇచ్చారండి. తల్లిదండ్రులు చాలా చాలా thanks అండి. మరి మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.
ఆత్మీయ తల్లిదండ్రులకి మీ అందరికీ నా వందనాలండి. నాకు మంచి ఆత్మీయ తల్లి గారిని ఇచ్చారండి. నాకు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా సరిగ్గా చూసేవాళ్ళు కదండి. ఆత్మీయ తల్లి గారు చాలా ప్రేమగా చూసేవాళ్ళండి నన్ను. ఆత్మీయ తల్లిదండ్రులు ఉండబట్టి నేను ఇక్కడ ఉండగలిగానండి, లేదంటే ఏ రోజు వెళ్ళిపోయేదాన్నండి నేను. ఈశ్వర్ నాకు మంచి ఆత్మీయ తల్లిని తండ్రిని ఇచ్చారండి. మీ అందరికీ నా వందనాలు.
దేవుని స్తోత్రం. తండ్రి గారికి తల్లి గారికి మీ అందరికీ నా వందనాలండి. మనం చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి నా మ్యారేజ్ అయిన కాడి నుంచి మరి నా కుటుంబంలో మరి ఎన్ని సమస్యలు వచ్చినా మరి నేను మొదటగా మరి అమ్మగారికే చెప్పేదాన్నండి. మరి నాకు చాలా శ్రమల్లో వచ్చినప్పుడు కూడా మరి నేను చాలా భయపడ్డానండి. మరి అమ్మగారే నాకు ఎంతో ధైర్యం చెప్పేదండి. మరి ఎంతో బాధతో మరి నేను మందిరానికి వచ్చేదాన్ని. మరి అమ్మగారి మొహం చూడగానే, మరి ఆవిడ నవ్వు చూడగానే మరి నాకు ఎంతో ధైర్యం, గుండెలో ఎంతో ధైర్యం వచ్చేదండి. మరి అమ్మగారు ఎంతో నన్ను చాలా నన్ను బలపరిచారండి. కొన్ని కొన్ని విషయాల్లో ఎంతో ధైర్యపరిచి ఎలా ఉండాలి ఎలా ఉండాలని, మరి ఒక కుటుంబంగా, మరి ఒక భర్తకు భార్యగా, మరి నా బిడ్డలకు తల్లిగా అమ్మగారు నన్ను ఎంతో బలపరిచి మరి కుటుంబంలో నిలబెట్టారండి. ఇదంతా అమ్మగారి అమ్మగారి అయ్యగారి ప్రార్థనేనండి. మరి దేవుడి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.